Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సత్యశోధక్ సమాజ్ ఆశయాలు కొనసాగిద్దాం. ఐ ఎఫ్ టి యు జిల్లా సహాయ కార్యదర్శి గ్రీష్మ కుమార్. కానూరు సెక్టార్ పరిధిలోని అంగన్వాడీ సెంటర్ల పౌష్టికాహార మాసోత్సవాలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని ఎర్నగూడెం రోడ్లో ఈప్టు స్తూపం వద్ద జ్యోతిరావు పూలే స్థాపించిన సత్యశోధక్ సమాజ్ నూట యాభై రెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఐ ఎఫ్ టి యు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇఫ్టు జిల్లా కమిటీ సభ్యులు తీపర్తి వీర్రాజు మాట్లాడుతూ సామాజిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే సమాజంలోని సాంఘిక అసమానతలకి వ్యతిరేకంగా, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, అణగారిన వర్గాల అభ్యున్నతికి కోసం కృషి చేసేందుకు నూట యాభై రెండు సంవత్సరాల క్రితం సత్యశోధక్ సమాజాన్ని స్థాపించారని, సమాజంలో దళితులను కనీసం మనుషులుగా కూడా గుర్తించకుండా వారిని నిత్యం అవమానిస్తూ, కఠిన శిక్షలు విధిస్తూ, భౌతిక దాడులు సాగిస్తూ అణిచివేసే నేపథ్యంలో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయిలు సమాజంలోని మనుషులందరూ సమానులేనని చాటారని, శూద్రులు, దళితులు, స్త్రీలకు విద్యను నేర్పడానికి ప్రత్యేక కృషి చేశారన్నారు. ఐ ఎఫ్ టి యు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మ కుమార్ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ బీజేపీ పాలకులు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దేశంలో దళితులపై, ఆదివాసీలపై, మైనారిటీలపై, మహిళలపై మరింతగా దాడులు, అత్యాచారాలు, హత్యలు పెచ్చుపెరిగాయని, దేశంలో అనేక చోట్ల ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలే స్వయంగా ఈ అత్యాచారాలు, దాడులకు సిద్ధపడుతున్నారని, చట్టం నుండి తప్పించుకుంటున్నారని, తమపై రిపోర్టులు ఇచ్చినా, కేసు పెట్టినా బాధితులను నిర్దాక్షిణ్యంగా చంపివేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఇఫ్ట్ నాయకులు పిచ్చా సూర్యకిరణ్, లంకాడ గణపతి, కోనేటి మల్లేశ్వరరావు, ప్రకాశం, సుబ్బారావు, వాసు, వీరరాఘవులు, సోమరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆశయాలని కొనసాగిస్తాం జ్యోతిబా పూలే ఆశయాలని కొనసాగిస్తాం జ్యోతిబా పూలే ఆశయాలని. ఈ రోజు జ్యోతిబా పూలే సాధించిన స్థాపించినటువంటి సత్యశోధక్ సమాజ్ ఆవిర్భావ దినోత్సవం. సత్యశోధక్ సమాజ్ స్థాపించి నూట యాభై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట యాభై రెండో సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. దాదాపు నూట యాభై రెండు సంవత్సరాల క్రితమే ఈ సత్యశోధక్ సమాజ్ ఆవిర్భావం వెనుకున్నటువంటి విషయాన్ని మనం ఈ రోజుకి కూడా పరిశీలన చేసుకొని అది ఎంతవరకు విజయం సాధించాయనేటువంటి దాన్ని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాటి సమాజంలో ప్రధానంగా మహిళల మీద వివక్షత, దళితులు, అణగారిన వర్గాల మీద అణిచివేత ఇవన్నీ కొనసాగినటువంటి నేపథ్యం, చదువు అనేటువంటిది కింది వర్గాలకి దక్కనటువంటి స్థితి, కేవలం ఉన్నత వర్గాలు మాత్రమే ఈ సమాజంలో ఉన్నతంగా జీవించాలనేటువంటి లక్ష్యంతో సమాజం నడుస్తున్నటువంటి రోజుల్లో దళితుల మీద, మహిళల మీద, అణగారిన వర్గాల మీద, ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి అరాచకాలకి, అన్యాయాలకి, దుర్మార్గాలకి వ్యతిరేకంగా జ్యోతిబా పూలే ముందుకొచ్చారు. అదే రకంగా మహిళలు కేవలం ఇంట్లోనే ఉండాలి, వాళ్ళు బానిసలుగానే ఉండాలి తప్పితే కనీసం రోడ్ల మీదకి రావడానికి కూడా వాళ్ళకి హక్కు లేదు. అలాంటి పరిస్థితుల్లో చదువుకోవడం అనేటువంటిది కలలో కూడా ఊహించినటువంటి పరిస్థితి. ఆ ఆ పరిస్థితుల్లో జ్యోతిబా పూలే గారు తన భార్యకి చదువు నేర్పించి స్కూలును స్థాపించి మొత్తం మహిళలందరినీ కూడా చైతన్యవంతం చేసి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మొట్టమొదటి తొలి గురువు అయిన ఆ ఆయన ఏదైతే సత్యశోధక సమాజ్ స్థాపించారో అప్పుడున్నటువంటి మూఢనమ్మకాలు కానీ సమాజంలో దురాచారాలు కానీ ఎప్పటికీ మాసిపోలేదు. అంటరానితనం పేరుకే లేదని చెప్తా ఉన్నారు కానీ వాస్తవంగా చూసుకుంటే ఎప్పటికీ కూడా అనేక నగరాల్లో, అనేక పల్లెల్లో పేటలు, దళిత పేటలు ఊరికి చివరగా మాత్రమే ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఏదైనా పెళ్లికి పిలవాలన్నా, శుభకార్యాలకు పిలుచుకోవాలన్నా, లేదా కనీసం ఇల్లు అద్దెలకు ఇవ్వాలన్నా సరే మీది ఏ కులం అనేటువంటి అడిగిన తర్వాత వాళ్ళు దళితులు కాదనుకున్నప్పుడు మాత్రమే ఈ ఇల్లు అద్దెలకు ఇస్తా ఉన్నారు. ఒకవేళ వీళ్ళు దళిత వర్గాలు, కింది వర్గాలు అనుకుంటే మీకు ఇల్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నటువంటి నేపథ్యాలు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు నూట యాభై రెండు సంవత్సరాల క్రితం జ్యోతిబా పూలే గారు ఏదైతే సత్యశోధక సమాజ్ స్థాపించారో ఆ సంస్థ ఆశయాలు ఇంకప్పటికీ నెరవేరలేదని, ఆ సంస్థ ఆశయాల కొనసాగింపు కోసం ప్రజలు, శ్రామిక వర్గం కృషి చేయాలని చెప్పేసి అని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐ ఎఫ్ టి యు పిలుపునిస్తా ఈ వారోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. సత్యశోధక సమాజ్ ఆశయాలు నెరవేర్చడం కోసం కంకణబద్దులు కావాలని చెప్పేసి అని కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. గ్రీష్మ కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. కొనసాగిస్తాం జ్యోతిబా పూలే ఆశయాలని, కొనసాగిస్తాం జ్యోతిబా పూలే ఆశయాలని, కొనసాగిస్తాం జ్యోతిబా పూలే ఆశయాలని, కొనసాగిస్తాం జ్యోతిబా పూలే ఆశయాలని.